లైక్ ఇది కూడా బోర్డర్లెస్ శారీ అని చెప్పొచ్చు అండి. సో మొత్తం శారీ అంతా డిజైన్ ఉంది, చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్ కాంబినేషన్, డిఫరెంట్గా ఉండాలి, రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా అనే వాళ్ళకి ఇవి మంచి ఆప్షన్ అవుతుంది. కలర్స్ మాత్రం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. లైక్ ఈ శారీ చూడండి, సో డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఎక్కువ మంది ఇలాంటి కాంబినేషన్స్ ఇష్టపడవచ్చు. బ్లాక్ కలర్ శారీ అండి. అండ్ సో ఇలాంటి
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు మీకు కంప్లీట్గా కలెక్షన్ అంతా జైపూర్ మలై కాటన్ శారీస్లో చూపించబోతున్నాను. విత్ 120 కౌంట్ అయితే మీకు ఫ్యాబ్రిక్ ఉంటుందండి. సో 120 కౌంట్ అంటే అల్టిమేట్ క్వాలిటీ, మీకు కాటన్లో the best quality అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్రైస్ రేంజ్ కూడా 899 అండి, reasonable price with best quality. So ఈ వీడియోలో కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా జైపూర్ మలై కాటన్ శారీస్ విత్ 120 ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను. అండ్ ఫస్ట్ డిజైన్ చూడండి, మీకు శారీలో మొత్తం మీకు కనిపించేదంతా విలేజ్ ప్రింటెడ్ స్టైల్, మొత్తం విలేజ్ స్టైల్ వస్తుంది విత్ వైట్ బేస్డ్ శారీ. ఇది మీకు 120 కౌంట్ అండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది శారీ మాత్రం. విత్ టూ సైడ్ బోర్డర్, శారీలో same border, red colour borders వస్తున్నాయి. అండ్ ఈ చీరకి మీకు పైచింగ్ చూస్తే సో 1 మీటర్ కంప్లీట్గా, సో 1 మీటర్ పళ్ళు మొత్తం ఇలా వస్తుంది. అండ్ ప్రీమియం కలెక్షన్ అండి, ఇవన్నీ కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. బ్లౌజ్ మీకు బ్లాక్ కలర్ శారీ, పన్నా పెద్ద బ్లౌజ్ వస్తుంది మీకు, 80 సెంటీమీటర్స్, బట్ పన్నా పెద్దది ఉంటుంది. Price range 899 rupees, free shipping. And ఇవన్నీ మల్మల్ కాటన్ శారీస్ అండి. సో మల్మల్ కాటన్ శారీస్ అంటే మీకు గంజి పెట్టే పని ఉండదు. సో అంటే మీకు వాష్ చేసిన తర్వాత స్టార్చ్ పెట్టే అవసరం ఉండదు, జస్ట్ వాష్ చేసి వేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ Jaipur mulmul cotton sarees and with మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే సో బ్లౌజ్ ఇలాగా, సో చూడండి ఎంత బాగుందో, బ్లాక్ కలర్లో వచ్చింది. అండ్ బ్లాక్ విత్ సింపుల్గా వైట్ డిజైన్ వచ్చింది. అండ్ పైచింగ్ మీకు ఈ శారీకి ఇలా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాం. ఫొటోస్లో కూడా మీరు కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో డిజైన్ చూడండి. వీడియోలో మొత్తం మీకు 40 శారీస్ వరకు చూపిపోతున్నాను. ప్రతి శారీ, ప్రతి డిజైన్, 40 చీరలు, మొత్తం 40 చీరలు కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ చూపిస్తానండి. ప్రతిదీ కూడా Jaipur 120 count mulmul cotton sari మాత్రమే ఉంటుంది. అండ్ పైచింగ్ చూడండి, సో డిజైన్ కూడా చాలా లుకింగ్ చాలా న్యాచురల్గా ఉంటుంది మీకు డిజైన్స్ అన్నీ. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక డిజైన్, సో అంటే musical instrument design, tabla and veena డిజైన్తో వచ్చింది. Blue colour combination with two side border same వస్తుంది. అండ్ ఈ చీరకి పైట్ చెంగు మీకు ఇలాగా, బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటే, సో బ్లౌజ్ ఇలా ఉంటుందండి. అండ్ ఇంకో కాంబినేషన్ అండి. అండ్ ఒకవేళ మీకు వీడియోలో అర్థం కావట్లేదు, క్లియర్గా డిజైన్ తెలియట్లేదు అనుకుంటే ఖచ్చితంగా ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేస్తే క్లియర్గా ఫొటోస్ అన్నీ ఇవి పంపిస్తామండి. ఫోటోలో ఇంకా మీకు డిజైన్ క్లియర్గా కనిపిస్తుంది. డిజైన్స్ అన్నీ మీరు ఫొటోస్లో క్లియర్గా చూడొచ్చు ఖచ్చితంగా. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు చూపించే కలెక్షన్ ఇయర్లో 365 days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. ప్రతిరోజు లేటెస్ట్ వెరైటీస్లో మాత్రమే మీకు చూపిస్తూ ఉంటామండి. And with best quality and reasonable price ఎప్పుడు కూడా మీకు కలెక్షన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూస్తే ఇందులో మీకు సో బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్లో ఇలా ఉంటుంది. అండ్ ఇంకో కలర్, సో ఈ కాంబినేషన్, సో ఇలా వస్తుంది చీర అంతా. సో మల్మల్ కాటన్ శారీస్ ఖచ్చితంగా మంచి ఆప్షన్ అండి, మీకు కంఫర్ట్ ఉంటుంది, మెయింటెనెన్స్ ఫ్రీ శారీస్. అండ్ ఇది కూడా 120 కౌంట్ చూపిస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా సో ఆప్షన్ ఖచ్చితంగా మీరు సెలెక్ట్ చేసుకోండి. శారీస్ చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా. సో బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఈ బ్లౌజ్లో హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉంటుంది. అండ్ ఇంకో డిజైన్ చూడండి, white based sari with floral design వచ్చింది. అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా మీకు తక్కువ ట్రాన్స్పరెన్సీలో వచ్చి చాలా బాగుందండి. ఎంత డీసెంట్గా ఉందో చూడండి శారీ మాత్రం. అండ్ ఈ చీరకి మీకు పైట్ చెంగు ఇలా ఉంటుంది, బ్లౌజ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇంకా మీకు రీసెంట్గా ఎస్టర్డే అండ్ అంతకుముందు చూపించిన వీడియోలో శారీస్ కూడా చాలా బాగున్నాయండి. సో మీరు ఒకవేళ ప్రీవియస్ వీడియోలో శారీస్ సెలెక్ట్ చేసుకున్నా అవి కూడా అవైలబుల్ శారీస్ మీకు పంపిస్తాము. ఖచ్చితంగా ఇంతకుముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. సో ఈ శారీకి పైట్ చెంగు మీకు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ కొన్ని కలర్స్ మాత్రం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. లైక్ ఈ శారీ చూడండి, సో డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఎక్కువ మంది ఇలాంటి కాంబినేషన్స్ ఇష్టపడవచ్చు. బ్లాక్ కలర్ శారీ అండి. అండ్ సో ఇలాంటి కలర్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మీరు వీడియో చూసినప్పుడే శారీ నచ్చితే ఖచ్చితంగా మెసేజ్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇందులో ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ శారీ. సో ఇలాంటివి శారీస్ కట్టుకుంటేనే లుకింగ్ వస్తుందండి, లుకింగ్ చాలా బాగుంటుంది కట్టుకుంటే. అండ్ ఇలాగ లైట్ ఆరెంజ్ కలర్ శారీ మీద మొత్తం కూడా డిజైన్ ఇలా ఉంటుంది. అండ్ ఈ చీరకి పైట్ చెంగు మీకు ఇలాగా బ్లౌజ్ చూద్దాం. సో బ్లౌజ్ చూడండి, ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ ఇందులోనే ఇంకొక beautiful sari with dark maroon కలర్లో మీకు మొత్తం ప్రింట్ వచ్చింది. శారీ మాత్రం వైట్ బేస్డ్ శారీ. సో ఇలా వస్తుంది కాంబినేషన్ అంతా. సో చూడండి ఎంత బాగుంది, స్మాల్ బార్డర్ వచ్చింది, ఎల్లో కలర్ కూడా.
చాలా స్మాల్ బార్డర్. అండ్ పళ్ళు చూస్తే ఏ శారీ అయినా కానివ్వండి, వీడియోలో మీరు ఏ చీర కానీ 120 కౌంట్లోనే వస్తుంది. 899 రూపీస్ ప్రైస్ రేంజ్లోనే ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇలాంటి కలెక్షన్స్ ఇంకా మీరు షాప్లో ఎక్కువ కలెక్షన్స్ చూడొచ్చు. లైక్ వీడియోలో మీకు 40 శారీస్ చూపిస్తున్నాను. ఇంకా మన దగ్గర కలెక్షన్స్ ఉంటాయి, బట్ వీడియోలో ఇంకా అంతకంటే మనం లెంత్ ఎక్కువ అవుతుందండి. సో మీరు షాప్కి రాగలిగితే మన భావన హ్యాండ్లూమ్ షాప్కి ఎక్కువ కలెక్షన్ షాప్లో మీరు చూడొచ్చు. ఖచ్చితంగా మీరు బిజినెస్ చేసే పర్సన్స్ అయితే హోల్సేల్కి మంచి ఆప్షన్ ఉంటుంది మన షాప్లో. బ్లౌజ్ ఇలా వస్తుందండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు షాప్ విజిట్ చేసి ఆల్ కలెక్షన్స్ అనేవి చెక్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి, అండ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బాందిని ప్రింట్ కూడా అవైలబుల్ ఉంది. So with two side border, same border వచ్చి మొత్తం బాందిని ప్రింటెడ్లో వచ్చింది. అండ్ ఈ చీరకి మీకు పైచింగ్ చూడండి. సో చాలా బాగుంది ఈ చీర కూడా. అండ్ బ్లౌజ్ చూస్తే ఇందులో ఇలా వస్తుంది. క్లాత్ మాత్రం చాలా బాగుంటుందండి. మీకు మల్మల్ కాటన్ 120 కౌంట్ అని చెప్తున్నాను కదా, చాలా బాగుంటుంది క్లాత్ మాత్రం. ఈ శారీ బోర్డర్లెస్ వచ్చింది with beautiful bandhani design. And ఈ చీరకి మీకు పైచింగ్ ఇలా 1 మీటర్ ఉంటుంది. బ్లౌజ్ కాంబినేషన్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే two side border sari, and two side border with orange colour and crack batik design middle part of the sari అంతా కూడా. అండ్ ఈ చీరలో మీకు పళ్ళు ఇలా ఉంటుంది అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ శారీ అండి. ఎక్కువగా బ్లాక్ కలర్ ఇష్టపడుతున్నారు, వైట్స్ ఇష్టపడుతున్నారు కాబట్టి వీడియోలో మీకు ఈ కాంబినేషన్స్లో కూడా కొంచెం ఎక్కువ కలర్స్ చూపిస్తున్నాను. సో మీరు ఎక్కువగా ఏ కలర్స్ అడుగుతుంటారో వాటి మీద మనం కలర్స్ కూడా చూపిస్తామండి ఖచ్చితంగా. అండ్ మీకు బ్లౌజ్ చూస్తే సో ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ ఇంకో బ్యూటిఫుల్ శారీ ఎంత బాగుందో చూడండి, డిజైన్ మాత్రం మీకు like Lux green colour combination వచ్చేసి శారీ అంతా కూడా చాలా బాగుంది. స్మాల్ డిజైన్ వచ్చింది. ట్రాన్స్పరెన్సీ మాత్రం చాలా తక్కువ ఉంటుందండి ట్రాన్స్పరెన్సీ. అండ్ పైట్ చెంగు మీకు ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక beautiful looking sari. So small design ఇది కూడా. లైక్ ఇది మీకు డిజైన్ చూడండి చాలా బాగుంది, కొత్తగా ఉంది డిజైన్ అంతా. Sky blue colour sari with borders, two borders, small borders, black colour borders వచ్చాయి. అండ్ పైట్ చెంగు 1 మీటర్ ఇలా ఉంటుంది. సో 899 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే bandhani borders, two borders same borders వస్తాయి, బాందిని బార్డర్స్. అండ్ ఈ చీరకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా డార్క్ పింక్ షేడ్ అయితే మీకు శారీలో మొత్తం ఇలాగా షేడ్ వచ్చింది. అండ్ పళ్ళు చూడండి సో పైట్ చెంగిలాగా బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ ఈ చీరకి ఎస్ ఇలా వస్తుందండి. సో ఇలా ఉంటుంది. సో సారీ, సో బ్లౌజ్ ఈ శారీకి ఇలా ఉంటుందండి. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్, లైక్ ఇది కూడా బోర్డర్లెస్ శారీ అని చెప్పొచ్చు అండి. సో మొత్తం శారీ అంతా డిజైన్ ఉంది, చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్ కాంబినేషన్, డిఫరెంట్గా ఉండాలి, రెగ్యులర్ ప్యాటర్న్స్ కాకుండా అనే వాళ్ళకి ఇవి మంచి ఆప్షన్ అవుతుంది. అండ్ ఈ చీరకి సో పైట్ చెంగు ఇలా వస్తుంది. బ్లౌజ్ చూస్తే ఇందులో మీకు బ్లాక్ ప్లెయిన్ వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సో మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది చూడండి, ఫ్లోరల్ ప్రింట్, మొత్తం శారీ అంతా కూడా ఇదే డిజైన్. అండ్ ఈ చీరకి మీకు పైట్ చెంగు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ చీరలో మీకు సో ఇలా వస్తుంది. అండ్ ఇంకో beautiful sari, dark blue shade and two borders same వచ్చాయి. డార్క్ బ్లూ అండి ఇది. సో కలర్స్ మాత్రం అన్ని కలర్స్ మీకు అవైలబుల్ ఉంటుంది. ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, ప్రతి కలర్ మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది శారీలో. బ్లౌజ్ ఇలా వస్తుంది, 899 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే ఇంకొక beautiful combination, so grey colour combination. చెప్పాను కదా వీడియోలో 40 శారీస్ చూపిస్తానండి, ఖచ్చితంగా 40 చీరలు ఉంటుంది వీడియోలో, పూర్తిగా చెక్ చేయండి. ఒకవేళ మీకు హోల్సేల్గా కావాలంటే మాత్రం మంచి ఆప్షన్ ఉంది, హోల్సేల్గా మీకు ప్రైస్ రీజనబుల్ వస్తుంది. ఖచ్చితంగా హోల్సేల్ ప్రైస్ డీటెయిల్స్ కోసం వాట్సాప్లో ఇప్పుడే మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అనేవి తెలుసుకోవచ్చు. అండ్ ఇంకో బ్యూటిఫుల్ శారీ, అండ్ ఈ కలర్ కాంబినేషన్ అంతా ఇలా వస్తుంది. అండ్ మీరు ఇంకా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ శారీస్ యూస్ చేయొచ్చండి. లైక్ మీ ఫ్రెండ్స్కి మీరు గిఫ్ట్గా ఇవ్వాలి శారీస్ అనుకున్నా ఇవి మంచి ఆప్షన్ అవుతుంది, బెస్ట్ క్వాలిటీతో వస్తుంది, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ ఉంది, ఖచ్చితంగా గిఫ్టింగ్కి మంచి ఆప్షన్ అవుతుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇలా ఎప్పటికీ కూడా మన handloom sarees best quality reasonable price ఎప్పుడూ కూడా మీకు చూపిస్తూనే ఉంటామండి కలెక్షన్ మాత్రం. సో ఇయర్లో 365 days day by day మీకు లేటెస్ట్ వెరైటీస్ చూపిస్తూనే ఉంటాం. అండ్ ఈ చీరకి పైచింగ్ మీకు సో ఇలా ఉంటుంది, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. డార్క్ నావీ బ్లూ అండి, ఇది బ్లాక్ కలర్ కాదు, ఇది navy blue colour, dark navy blue colour with మీకు లైట్ హాఫ్ వైట్ ప్రింట్స్ అయితే వచ్చాయి. అండ్ ఈ చీరకి సో పైచింగ్ మీకు ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూద్దాం. సో చూడండి చాలా బాగుంది, ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే black colour, classic black colour combination with two side border same వచ్చింది. అండ్ ఈ చీరకి పైచింగ్ చూద్దాం. సో పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ కూడా బ్లాకే వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ స్కై బ్లూ కలర్లో ఇంకొక beautiful sari with mango yellow borders వచ్చాయి, చాలా బాగుందండి ఈ కలర్ కూడా. సో ఇవే డిఫరెంట్ ప్యాటర్న్స్ అంటే రెగ్యులర్ డిజైన్స్కి డిఫరెంట్గా ఉన్నాయి. సో అలాంటి కాంబినేషన్స్ వీడియోలో చాలా ఉన్నాయి, ఒకసారి అందుకే పూర్తిగా వీడియో చూడమని చెప్తాను. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇంతకుముందు మీకు ఇందులో లక్స్ గ్రీన్ చూపించాను వీడియోలో, ఇది రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది, రెడ్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో వైట్ కలర్ శారీ. అండ్ ఈ చీరకి పైచింగ్ కంప్లీట్గా 1 మీటర్ ఇలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే బాందిని ప్రింటెడ్స్ అండి, మినీ బాందిని ప్రింట్స్ వచ్చాయి. అండ్ శారీ అంతా డార్క్ గ్రే కాంబినేషన్లో, సో బార్డర్ మాత్రం షిబోరి ప్రింట్ వచ్చింది.
అండ్ ఈ చీరకి సో ఇలా వస్తుంది. సో పైట్ చెంగు, ఇది బ్లాక్ కలర్ కాదండి, గ్రే కలర్ కాంబినేషన్, బ్లాక్ కాదు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఈ బాందీ ప్రింట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. సో చూడండి ఎంత బాగున్నాయి చూడండి. బాందీ ప్రింట్స్ అంటేనే జైపూర్లో చాలా బాగుంటాయి. మీకు బాందీ ప్రింట్ జైపూర్ కలెక్షన్ సెపరేట్గా వీడియో కూడా వస్తుంది ఖచ్చితంగా మన ఛానల్లో. మీరు బాందీ ప్రింట్స్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే సో ప్యూర్ బాందీ ప్రింట్స్లో జైపూర్ ఫ్యాబ్రిక్ మీద మీకు వీడియో ఖచ్చితంగా వస్తుంది, వెయిట్ చేయండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక షేడ్ అండి, చాలా లైట్ కలర్ ఇది. సో బాగా లైట్ కలర్ అండి. సో ఇలా వస్తుంది. డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. లుకింగ్ మాత్రం కట్టుకుంటే బాగుంటుంది ఈ శారీ కూడా. అండ్ ఇలా వస్తుంది బ్లౌజ్. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఇందులోనే బటర్ఫ్లై డిజైన్స్ అండి. శారీ అంతా మీకు బటర్ఫ్లై డిజైన్స్ మాత్రమే వస్తాయి. సో బిగ్ బటర్ఫ్లైస్ ఇలాగ స్మాల్ డిజైన్స్తో శారీ చాలా బాగుంది, పింక్ షేడ్లో వచ్చింది. అండ్ ఈ చీరకి పైట్ చింగ్ చూడండి. సో పళ్ళు ఇలాగా, బ్లౌజ్ చూస్తే సో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ బాందీ ప్రింట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ లుకింగ్ శారీ. అండ్ చాలా బాగున్నాయి బాందీ ప్రింట్స్. స్పెషల్గా ఈ 120 count mulmul cotton మీద చాలా మంచి లుకింగ్ ఉన్నాయేమో, ఇవి మాత్రం మిస్ కాకండి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ 2 షేడ్స్ అండి, బాందీ ప్రింటే 2 షేడ్స్ వచ్చింది, like chocolate and mango yellow colour, 2 షేడ్స్లో వచ్చింది శారీ. అండ్ ఈ చీరలో పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ చూద్దాం. సో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, చాక్లెట్ కలర్. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీరు చూస్తున్న Jaipur mulmul cotton with 120 కౌంట్లో last and beautiful bandhani printed sari అండి. So grey and black colour combination వచ్చింది. అండ్ ఈ చీరకి పైచింగ్ మీకు 1 మీటర్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే సో బ్లౌజ్ ఈ చీరలో మీకు ఎస్ బాందీ ప్రింట్స్ ఇచ్చారండి. సో ఈ శారీతో పాటే ఉంటుంది. సో ఇవండి ఈరోజు చూపించిన కలెక్షన్, చాలా బాగున్నాయి ప్రతి డిజైన్ కూడా. సో చాలా కొత్తగా ఉన్నాయి వీడియోలో మీకు 40 కలర్స్ చాలా బాగున్నాయి. ఇంకా కావాలంటే రిమైనింగ్ వేరే కలెక్షన్ కూడా అవైలబుల్ ఉందంటే సేమ్ ఫ్యాబ్రిక్లో మీకు చెప్పాను కదా వీడియోలో 40 వరకే చూపించగలం. ఇంకా కలెక్షన్ కావాలంటే కలర్స్ వేరేవి కూడా ఫొటోస్ పెడతాం, ఖచ్చితంగా ఫొటోస్ అడగండి. Thanks for watching.